పేర్నాటి న్యాచురల్ పేరుతో రసాయనాలు వాడకుండా తన సొంత వ్యవసాయ భూమిలో సాగు చేసి పండించిన కూరగాయలు, ఆకుకూరలు, డైరీ ఫామ్ పప్పులు, పండ్లు, నెయ్యి, తూనె వంటివి స్వచ్ఛందంగా ప్రజలకు న్యాచురల్ ఫలసరుకులను అందించేలా పేర్నాటి న్యాచురల్ పేరుతో nellore నగరంలోని మాగుంట లేఅవుట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి ఏర్పాటు చేశారు. ఆయన సతీమణి రాష్ట్ర సీడ్ కార్పొరేషన్ చైర్మన్ సుస్మితారెడ్డి కుమార్తె ఐశ్వర్య చేతుల మీదుగా న్యాచురల్ మాల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు కల్తీ లేని ఫలసరుకులు, డైరీ ఫామ్ పాలు, పెరుగు, నెయ్యి అందించి ప్రజల ఆరోగ్యం కాపాడాలి అన్న సంకల్పంతోనే నేను వ్యవసాయంలో రసాయనాలు వాడకుండా సాగు చేసి పండించడం జరిగిందన్నారు. మరికొంతమంది రైతులు కూడా తనకు సహకారం అందిస్తూ ప్రకృతి విధానంలో ముందుకు కలిసి సాగుతున్నామని, పండించిన స్వచ్ఛమైన కూరగాయలు, ఫలసరుకులు ప్రజలకు అందించాలన్న సంకల్పంతోనే పేర్నాటి న్యాచురల్ ప్రారంభించామని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి జిల్లాలోని పలువురు ప్రముఖులు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
బట్ మన ఫా మన స్టోర్‌లో ఏందంటే complete eighty percent of the products మన సొంత ఫార్మ్స్ నుంచి వచ్చేవి. ఇ- ఇంకా స్టోర్‌గా స్టార్ట్ చేశాం కాబట్టి మిగిలిన కొన్ని ప్రోడక్ట్స్ కూడా ఉంటే బాగుండు అని అందరూ అడిగారు కాబట్టి సర్టిఫైడ్ ఫార్మర్స్ కాడ నుంచి నేను ప్రొక్యూర్ చేసుకుని, అంటే స్పైసెస్ అట్లాంటివి వాళ్ళ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేసి తీసుకొచ్చి పెట్టాను. అన్నీ సర్టిఫైడ్ ఫార్మర్స్ దగ్గర నుంచి తెచ్చినవి.
Okay madam.
Vegetables, fruits అయితే మన ఫామ్‌లో ఏవైతే పండుతాయో అవి మాత్రమే తీసుకొచ్చి పెడుతున్నాను. ఆ, అందుకనే మీకు ఎక్కువ వెరైటీస్ కనిపించవు ఇక్కడ.
మేడం, మరి రేట్ల విషయం బయట రేట్లకి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది?
అంటే మీరు ఆర్గానిక్ వాటి విషయానికి అడుగుతున్నారా? కెమికల్‌తో కంపారిజన్ అయితే చేయబాకండి. ఎందుకంటే ఆహ్, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ప్రైస్ ఎక్కువ ఎందుకుంటాయంటే, ఈ మనకి వచ్చే ప్రొడక్షనే హాఫ్ ఆఫ్ the production వస్తుంది కెమికల్ వాళ్ళతో కంపేర్ చేస్తే.
Okay okay okay
work అయితే సేమ్ వర్క్, సేమ్ ఖర్చు ఉంటుంది. అంటే ఈవెన్ కలుపు మందులు కూడా కొట్టం కాబట్టి కలుపుకి వాటి వాటికంతా కూడా మాన్యువల్ వీడింగ్ అవంతా చేయిస్తాము. ప్లస్ ఆర్గానిక్ కాబట్టి వీటికి మెయింటెనెన్స్ చాలా ఎక్కువ ఉంటది. తొందరగా పురుగొచ్చేస్తది. సో, ఫ్రీక్వెంట్‌గా ప్రాసెస్ చేయించటం ఇవంతా. సో, ఆ ఖర్చు మాకు ఉంటది కాబట్టి ఆ ప్రైసింగ్ పెడతాము.
okay madam.
Thank you.
ఏముందంటే ఒకప్పుడు పాతకాలంలో ఇవన్నీ తిని మనకు బాగుండేది. కానీ ఇవి చూస్తుంటే ఇప్పుడు కూడా మనకు కొంచెం ఆశ వస్తుంది. హెల్త్ కాపాడుకోవచ్చు అని అనిపిస్తుంది. అంటే వీళ్ళు ఏంటంటే అన్ని న్యాచురల్గా, కనీసం గమాక్స్ లాంటిది కూడా చల్లరు.
ఆ!
నాకు తెలుసు ఓన్గా, నేను చూస్తుండాను.
ఓకే.
మనం కాస్ట్ ఆలోచించకుండా మనం కొనుక్కుంటే, అంటే వాళ్ళు పడిన కష్టానికి ఆ రేటు మనం ఆలోచించకూడదు.
అవును మేడం.
ఉమ్. కానీ చాలా వరకు ఇవి మనకి పనికొచ్చాయి, మన హెల్త్ కాపాడుకోవచ్చు మెయిన్గా.
ఇప్పటివరకు మార్కెట్లో దొరికేదానికి దీనికి క్వాలిటీ చాలా తేడా ఉందంటారా?
కనీసం ఆకుకూరలు మార్కెట్ చూడండి, వీళ్ళ చూడండి, ఆ టేస్ట్ మీకే తెలిసిపోద్ది.
ఓకే.
పప్పులైనా మేము వండుకుంటాం కాబట్టి చెప్తున్నాము, పప్పులు కూడా ఆ టేస్ట్ వేరే.
ఓకే ఓకే.
పెసరపప్పు అయినా మినపప్పు అయినా గారెలు చేసుకున్నా పప్పుకూరలు చేసుకున్నా ఆ టేస్ట్ వేరే, రుచిగా.
బాగా రుచిగా ఉంటాయంటారు.
ఫ్రూట్స్ కూడా చూడండి, త్వరగా కూడా పడవు. త్వరగా అంటే పాడయ్యేది వేరే కానీ టేస్ట్ బాగుంటాయి.
టేస్ట్ బాగుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
నిలవ నిలవ అంటే అది చెప్పలేను కదండి, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది.
ఆ. ఓకే.
ఓకే అమ్మా, thank you.
ఆ.
ఈరోజు ఈ సేంద్రియ సేద్యంతో తయారైనటువంటి కూరగాయలు, పండ్లు, ఇతర ఆహార పదార్థాలన్నీ కూడా సొంతంగా తన ఫామ్లో తయారు చేసి అందరికీ nellore వాసులకి అందుబాటులోకి తేవాలి, సేంద్రియ సేద్యం, ఆర్గానిక్ ఫుడ్ని అందించాలని ఒక మంచి సంకల్పంతో పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి ఈ కార్యక్రమానికి మొదలుపెట్టాడు. ఇది nellore nellore వాసులకి అందరికి కూడా ఆరోగ్యపరంగా కెమికల్స్ లేనటువంటి ఆహారాన్ని అందించాలనే ఒక మంచి సంకల్పం మొదలుపెట్టినటువంటి ఈ యజ్ఞం నిజంగా కూడా చాలా మంచి ఆలోచన. ఏదో కొంతమంది కన్నా మేలు చేసిన వాళ్ళు అవుతామని ఒక ఈ యొక్క షోరూమ్ని ఏర్పాటు చేసి సొంత తన ఫామ్లో తయారు చేసేటువంటి కూరగాయలు అయితేనేమి, ఈ డైరీ సంబంధించి ఆయిల్కి సంబంధించినవి కూడా ఈ కార్యక్రమాన్ని చేసిన దానికి చాలా సంతోషం. ఇది nellore వాసులకు చాలా అవసరం. ఈ రోజుల్లో ఈ కెమికల్ ఫుడ్ తిని ప్రతి ఒక్కరు కూడా అనారోగ్యానికి గురవుతున్న విషయం అందరికీ కూడా తెలుసు. మనం చదువుతుంటాము కానీ తెలుసుకుంటాం కానీ తెల్లారులేసి మళ్ళీ అయ్యే తింటున్నాము. దీన్ని ఒక మార్పుకి శ్రీకారం, దీన్ని అందరూ కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. దీన్ని నిజంగా కూడా nellore జిల్లా ప్రజలకు మంచి అవకాశం. దీన్ని దీన్ని అందరూ కూడా దాన్ని ఇన్వాల్వ్ అయ్యి చేసుకుంటే సక్సెస్ఫుల్గా ఉంటుందని కోరుకుంటున్నాను.
ఒక ఒక కూర చెప్తారు.
పేర్నేటి శ్యామ్కి నా ఒక అభినందనలు, శుభాకాంక్షలు. ఈ సక్సెస్ఫుల్గా ఇది అన్ని కూడా తన
చేసుకుంటూ ఈరోజు nellore కేంద్రంగా మా కుటుంబ ఫ్యామిలీ నేమ్ తోటి పేర్నాటి న్యాచురల్స్ అని చెప్పి చెప్పి మేము ఏదైతే గోదావరితో వ్యవసాయం చేసి పండిస్తున్నామో, పండించిన పంటని ప్రాసెస్ చేసి వాల్యూ అడిషన్ చేసి ఈరోజు ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా nellore మాగుంట లేఅవుట్లో ఈ స్టోర్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇది దాదాపుగా ఇరవై సంవత్సరాలకు పైబడి మేము ఒక్కొక్కటి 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 తెలుసుకుంటూ నేర్చుకుంటూ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చి nellore జిల్లా ప్రజలకే కాకుండా వీలైనంత ఎక్కువ తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, మనం పండించిన చిరుధాన్యాలు కానీ, ధాన్యాలకు సంబంధించి కానీ, కాయగూరలు కానీ, ఆకుకూరలు కానీ వీటన్నిటిని కూడా నాణ్యతతో కూడి గో ఆధారిత వ్యవసాయం చేస్తూ ప్రజలకి అందుబాటులో తేవాలనే ప్రయత్నంలో భాగమే ఈరోజు పేర్నాటి న్యాచురల్స్ అనే స్టోర్ని ప్రారంభించుకోవడం జరిగింది. దాదాపుగా మన దేశీయ ఆవులు సుమారుగా రెండు వందల ఇరవై ఐదు ఆవులు మా వ్యవసాయ క్షేత్రంలో ఉంటాయి. అందులోనూ మన దేశంలో ఉండే సంతతి ఏవైతే ఉన్నాయో, బ్రీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి దాదాపుగా ఒక పది దేశీ బ్రీడ్ల ఆవులను కూడా మేము పెంచుకుంటూ ఉన్నాం. అందులో గిర్రు, సాహివాలా, కాంక్రీజ్, డియోని, రెడ్ సింధి, తార్పార్కర్, ఒంగోలు, పుంగనూరు ఇటువంటి బ్రీడ్స్ అన్నింటినీ కూడా మా వ్యవసాయ క్షేత్రంలో పెట్టుకుని ఉన్నాం. రాపూర్ నుంచి పెంచలకోనకి వెళ్ళే దారిలో ఆకిల వలస, గుడ్డవల్లు రెవెన్యూ సంబంధించి సుమారుగా నూట యాభై ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో చెప్పినట్లుగా ఒక పద్దెనిమిది రకాల పండ్ల తోటలు, అందులోనే పెసర, మినుము, కంది, నువ్వులు, ధనియాలు, పసుపు, ఆవాలు, వీటితో పాటుగా కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా అక్కడ పండిస్తున్నాం. దానికి తోడు మా సొంత గ్రామం ఏదైతే ఉందో కోటమండలం అల్లంపాడులో వరి వంగడాలకు సంబంధించి కానీ, వేరుశనగకు సంబంధించి కానీ, అట్లాగే చెరుకు, అక్కడ కూడా ధనియాలు, ఆవాలు, అట్లే కూరగాయలకు సంబంధించిన దాంట్లో మాతో పాటుగా కొంతమంది రైతుల్ని వాళ్ళకు కావాల్సిన కషాయాలు మేము అందిస్తూ ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్గా చేసుకుని వాళ్ళు పండించగలిగిన కూరగాయలని, ఆకుకూరల్ని పండించేందుకు వాళ్ళకి కొంత మోటివేషన్ తీసుకొచ్చి వాళ్ళ చేత పండించి వాళ్ళు పండించిన వాటిని మేము తీసుకునే విధంగా, రైతుకి గిట్టుబాటు ధర ఉండే విధంగా ఈరోజు ఈ ప్రయత్నాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ జనరేషన్ ఏదైతే ఉందో పుట్టిన పిల్లలకి తల్లిపాలు తర్వాత ఆరోగ్యవంతమైన పాలు, స్వచ్ఛమైన పాలు ఇచ్చేదానికి, అదేవిధంగా పెరుగు కూడా మనం మట్టి కుండల్లో, అంటే మనం గతంలో ఎప్పుడో పాత రోజుల్లో చూసుంటాం, పిడకలు కట్టిపొయ్యిల మీద కాసిన పాలు ఎర్రగా వచ్చిన పాలల్లో చేమరేసి ఆ పెరుగుని అందించాలన్న ఉద్దేశం. అదేవిధంగా షుగర్ కేన్కి సంబంధించి కూడా ఆర్గానిక్గా గ్రో చేస్తూ లైవ్ షుగర్ కేన్ జ్యూస్ కూడా ఇక్కడ అందుబాటులో తీసుకురావడం జరిగింది.
కొన్ని సీజనల్ ఫ్రూట్స్, సపోటా కావచ్చు, పనస కావచ్చు, టమాటోస్ కావచ్చు, ఇటువంటి వాటిని మనం ఎక్కువ రోజులు నిలవ పెట్టుకోలేం కాబట్టి సోలార్ డ్రైవర్ డ్రయర్లో పెట్టి వాటిల్ని డ్రైడ్ ఫ్రూట్స్గా కూడా జనానికి అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో సోలార్ సోలార్ డ్రయర్ ఒకటి, అదేవిధంగా సోలార్ కోల్డ్ స్టోరేజ్ ఒకటి పెట్టడం జరిగింది. మేము పండించిన ప్రతి వస్తువుని కూడా బయట తీసుకెళ్లి ప్రాసెసింగ్ చేసే విధంగా కాకుండా మన స్టోర్లోనే ఆయిల్స్కి సంబంధించి గ్రౌండ్ ఫ్లోర్లో లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరన్నా ఒక క్లయింట్ వచ్చి కోల్డ్ ప్రెస్ ఆయిల్ కావాలన్నా లేదు వుడ్ ప్రెస్ ఆయిల్ కావాలన్నా వాళ్ళు కొంచెం ఓపికగా ఉంటే వాటిని వెంటనే ప్రాసెస్ చేసి వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా ఇక్కడ లైవ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పిండ్లు పిండ్లు కానీ, సద్దపిండి కానీ, రాగి పిండి కానీ, జొన్న పిండి కానీ ఇట్లాంటివి కూడా ఈ ప్రాసెసింగ్ మిషన్స్ అన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్లోనే అందుబాటులోకి తీసుకొచ్చి పెట్టాం. ప్రతి వస్తువు కూడా మనం పండించిన దాన్ని ఏ విధంగా వాల్యుయేషన్ చేసుకోవాలా, వాల్యుయేషన్ చేసి దాన్ని ప్రజలకు ఏ విధంగా అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రయత్నం ఒకటి మొదలుపెట్టాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీన్ని మరింత దగ్గరగా, మరింత చేరువకు తీసుకొచ్చేదానికి కొంతమంది రైతులతో కలిసి ఒక ఎఫ్పిఓ స్టార్ట్ చేసి దాని ద్వారా రైతులకు చేరువయ్యే విధంగా, అదేవిధంగా పబ్లిక్కి కూడా అందుబాటులోకి వచ్చే విధంగా చేయాలన్న ప్రయత్నం మొదలుపెట్టాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దాన్ని కూడా అధిగమించాలనే ఆలోచనతోటి, అదేవిధంగా మీ ద్వారా రైతులకు తెలియజేసుకునేది ప్రధానంగా చాలామంది సేంద్రియ వ్యవసాయం చేసి పండించిన పంటని మార్కెటింగ్ చేసుకోలేని పరిస్థితుల్లో ఇంట్రెస్ట్ ఉండి కూడా చేయలేని రైతులు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకందరికీ కూడా ఒక చిన్న సూచన మీ ద్వారా, మీరు పండిస్తాము అంటే మీరు పండించిన పంటని మీకు గిట్టుబాటు అయ్యే ధరని నిర్ణయించుకొని మేము తీసుకున్న దానికి సిద్ధంగా ఉన్నాం. అన్నీ ఒక్కరం పండించాలంటే అయ్యేది కాదు. మేము ఒక్కరమే అన్నీ పండించి అందుబాటులో తేవాలనేది కూడా చేయలేని పరిస్థితి. కాబట్టి కొంతమంది ఈరోజు మేము చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి వెళ్ళాం. యూత్ అట్రాక్ట్ అవుతున్నారు, యంగ్స్టర్స్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా మేము వ్యవసాయం చేస్తాం, మాకు మార్కెటింగ్ సోర్స్ చూపించండి అని చెప్పి చెప్పి అడుగుతున్న సందర్భంలో మేము ఈ పేర్నాటి న్యాచురల్స్ స్టోర్ ద్వారా అదేవిధంగా రైతులు కూడా వాళ్ళు పండించిన వాటిని సేంద్రియ పద్ధతిలో పండించిన వాటిని మేము తీసుకున్న దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పి మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ పేర్నాటి న్యాచురల్స్ స్టోర్ ఇనాగ్రేషన్కి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ, మరొకసారి ముందుగానే చెప్పారు, ఈ జర్నీ మేము మొదలుపెట్టింది మాకు ఆలోచన ఉన్నా మీడియా వల్లనే మేము ఈరోజు ఈ స్థాయికి వచ్చాం. ఎందుకంటే మీడియా ఛానల్స్లో చూస్తుంటే పాలల్లో కల్తీ, అన్ని పప్పు దినుసుల్లో కల్తీ, కెమికల్తో వాడి ఈరోజు ఫ్రెష్ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఆఖరికి మన బిడ్డలకు కూడా మంచి ఆరోగ్యవంతమైన ఫుడ్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి చెప్పి మీ ద్వారా మేము తెలుసుకున్నాం. కాబట్టి ఈ జర్నీని టూ థౌజండ్ త్రీ నుంచి స్టార్ట్ ఈరోజు ఈ స్థాయికి వచ్చామంటే ఖచ్చితంగా ఇది మీ అందరి సహాయ సహకారాలతోనే ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లేదానికి మీ సహకారం కూడా కావాలని చెప్పి చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ఈరోజు ఈ స్టోర్కి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ media వారికి అందరికీ కూడా, అదేవిధంగా యూట్యూబర్స్కి వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సార్, ముఖ్యంగా చెప్పండి.